హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే చూడలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి వెళ్ళే ముందు మీకు చెప్తున్నా, ఎవరైతే మన ఛానల్ చూడలేదో సబ్స్క్రైబ్ చేయండి. చావు అనేది పరిష్కారమా? డిప్రెషన్కి వెళ్తావా? లేకపోతే గొడవ అవుతుందా? నువ్వు డిప్రెషన్లో ఉంటావా? ఎలా అంటే గొడవ అవుతుందా? లేకపోతే లవ్ ఫెయిల్యూరా? నీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి డిప్రెషన్లోకి వెళ్ళి అరే ఎంతవరకు అంటే చాలా గొడవ, అరే అమ్మాయితో నేను గొడవ పెట్టుకున్నాను, లేకపోతే అమ్మాయితో నాకు ఇలా అయింది, సో నేను బ్రతకను, సో నేను నేనేం చేయాలి, ఇంతటితో అయిపోయింది నా లైఫ్ ఎండ్, నేను చావాలని అనుకుంటున్నావా? అసలు చావు చావు అనేది పరిష్కారమా? దేనివల్ల నువ్వు చావాలనుకుంటున్నావు? రీజన్ ఓన్లీ సింప్లీ ఏంటంటే సిల్లీ రీజన్. నువ్వు అమ్మాయి పోయిందని, లవ్ పోయిందని, జస్ట్ నువ్వు లవ్ చేసిన అమ్మాయి పోయిందని, లవ్ పోయిందని, లేకపోతే అమ్మాయి రిజెక్ట్ చేసిందని, లేకపోతే అమ్మాయి కోసమే, నీ ప్రేమ కోసమే నువ్వు సిన్సియర్గా ఉండుంటే నువ్వు దానికోసమే నువ్వు చావాలనుకుంటే అది కరెక్ట్ కాదు. అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసింది, ఓకే హ్యాపీ. ఏంటంటే అమ్మాయి కానీ అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళు కానీ నిన్ను నీ ప్రేమని అర్థం చేసుకోకుండా నిన్ను రిజెక్ట్ చేశారనుకో, దాన్ని వదిలేయి. ఎలా వదిలేయి అంటే నువ్వు దాన్ని హ్యాపీగా తీసుకొని, హ్యాపీగా అంటే హ్యాపీగా ఉండదు, బాధగా ఉంటుంది. దాన్ని నువ్వు ఎలా తీసుకోవాలంటే స్పోర్టివ్గా తీసుకోవాలి. ఎలా అంటే దాన్ని నిన్ను వదిలేసుకున్న వాళ్ళే, నిన్ను వద్దనుకున్న వాళ్ళే నిన్ను అరే ఇలాంటి పర్సన్ని మిస్ అయ్యామే అని ఆలోచించాలి, అనుకోవాలి. కానీ నువ్వు చస్తానని అసలు సిల్లీగా సిల్లీ రీజన్ కోసం అమ్మాయి కోసం చాస్తా అని చ చావు అనేది పరిష్కారంగా చేసుకుంటే ఎలా? అసలు చావు అనేది పరిష్కారం అసలే కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో చాలా విలువైంది మనిషి జీవితం. మనిషి ఏమైనా చేయగలడు, అంతరిక్షంలోకి వెళ్ళొచ్చాడు, అన్నిట్లో ముందున్నది మనిషి. ఒక మ్యాన్ చేయలేంది మ్యాన్ చేయలేంది ఏం లేదు, ఒక మనిషి చేయలేనిది అయితే ఏం లేదు. నువ్వు చావు అనేది పరిష్కారంగా, చావు అనేది నాకు ఇది కరెక్ట్ అనేది నువ్వు చేసుకోవద్దు. గొడవ అవుతుంది, ఎందుకు కాదు గొడవలు కానీ, లేకపోతే నీ అమ్మాయి పోయింది, అరే నాతో ఫైటింగ్ జరిగింది, నన్ను వదిలేస్తుంది అనేసి, లేదు నన్ను రిజెక్ట్ చేసింది, తను ఉన్నన్ని రోజులు ఉంది రిజెక్ట్ చేసింది అని నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి, లేకపోతే తను ఏదో నేను ఇగ్రే ఇగ్నోర్ చేసిందని నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళి, లేకపోతే నువ్వు అరే ఈ అమ్మాయి నన్ను ఇలా చేసిందే, నా లైఫే పోయిందని నువ్వు అని సూసైడ్ చేసుకోవాలని ఆలోచన వచ్చిందా? సూసైడ్ చేసుకోవాలి, ఎలాగైనా నేను హ్యాంగ్ చేసుకోవాలి, లేకపోతే ఇంకో రకంగా చనిపోవాలి, లేకపోతే నేను పాజిటివ్ మైండ్ లేకపో పాజిటివ్గా ఆలోచించకుండా నీకున్న డిప్రెషన్ వల్ల చాలా చాలా థాట్స్ వస్తూ ఉంటాయి. సో ఇలా చనిపోవాలి, అలా చనిపోవాలి, ఏం లేదు, డల్ మొత్తం అయిపోయింది. కానీ ఒక్కసారి నువ్వు పేరెంట్స్ లవ్ గురించి ఎందుకు ఆలోచించవు? నిన్ను కనిపెంచిన పేరెంట్స్ గురించి ఎందుకు ఆలోచించవు? Parents love is a bond that knows no boundaries.
పాయింట్ ఏంటంటే పేరెంట్స్ లవ్ అది ఎంత బాండ్తో ఉంటుందంటే దానికి అసలు బౌండరీసే ఉండవు అన్నమాట. అలాంటిది నువ్వు అసలు దాన్ని ఆలోచించకుంటే ఎందుకు ఇలా చేస్తావు? నీలో నుండి ఇన్స్పిరేషన్ రావాలి. Inspiration comes from within yourself. One has to be positive. When you are positive, good things happen. ఎప్పుడైతే నీలో నుండి నీకు నువ్వు ఇన్స్పైర్ అవుతావో అప్పుడు నువ్వు చాలా పాజిటివ్గా ఉంటావు. పాజిటివ్గా ఉండడం వల్ల, పాజిటివ్ థాట్స్ అనేవి రావడం వల్ల నువ్వు ఎప్పుడు పాజిటివ్ ఉంటావు. పాజిటివ్ ఉండడం వల్ల అన్ని పాజిటివ్ థాట్స్ వస్తాయి, గుడ్గా ఆలోచిస్తావు, గుడ్ థింగ్స్ వస్తాయి, మొత్తం నీ లైఫ్ కూడా గుడ్గా ఉంటుంది. సో పాజిటివ్గా ఉంటావు కాబట్టి పాజిటివ్ థింగ్స్ వస్తాయి, గుడ్గా ఆలోచిస్తావు, నీ లైఫ్ కూడా గుడ్గా ఉంటుంది. జ గ్రేట్ డీప్ రాయ్ చెప్పారనమాట, పాజిటివ్ అనేది ఇన్స్పిరేషన్ అనేది మనలో నుండి మనకి రావాలి. సో దానివల్ల పాజిటివ్గా ఉంటావు. వన్ పాజిటివ్ థింగ్ ఎలా ఉంటుందంటే పాజిటివ్గా ఉండడం వల్ల మొత్తం పాజిటివ్గా ఉంటుంది. ఇంకా ఒక విలియం జేమ్స్ అనేవారు చెప్పారు, ఏమని చెప్పారు? If you can change your mind, you can change your life. అంతే కదా. ఎప్పుడైతే నీ మైండ్ని చేంజ్ చేసుకుంటావో నీ లైఫ్ కూడా చేంజ్ అయిపోతుంది. నీ మైండ్లో గుడ్ థింగ్స్ ఉంటాయి కాబట్టి నువ్వు కూడా గుడ్గా ఆలోచిస్తావు, మూవ్ జస్ట్ మూవ్ ఆన్, ముందుకు వెళ్ళాలనుకుంటావు. ఇప్పుడు వెనకనే ఆలోచించి పాస్ట్లోనే ఉండి డిప్రెషన్లోకి వెళ్ళిపోవు కదా. సో మైండ్ని ఎప్పుడు ఎలా ఉండాలంటే దాన్ని పాజిటివ్గానే ఉంచుకోవాలి, మంచిగా మంచి ఆలోచనలతో ఉండాలి. నువ్వు అలా చేంజ్ చేసుకోవడం వల్ల నీ లైఫ్ కూడా అసలు చేంజ్ అవ్వదన్నమాట. లైఫ్ అనేది ఎలా చేంజ్ అవుతుంది? పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా చేంజ్ అవుతుంది, నెగిటివ్ ఉంటే నెగిటివ్ చేస్తుంది. కానీ మన చావు అనేది అసలు ఇక్కడ పరిష్కారం కాదు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి? చాలా విలువైన జీవితాన్ని కోల్పోకుండా పేరెంట్స్ లవ్, పేరెంట్స్ ఎంత బాగా చూసుకుంటారు, హద్దు లేని ప్రేమ చూపిస్తారు. వాటికి ఏమైనా బౌండరీస్ ఉంటాయా? నువ్వేం చేసినా వాళ్ళకి గుడ్గానే ఉంటుంది. సో నీకు నువ్వు మోటివేట్ చేసుకొని పేరెంట్స్ గురించి ఆలోచించి, లవ్ లేదు లైఫ్ లేదు, ఇదంతా వేస్ట్, ఇదంతా ఏంటంటే foolish thing, just fool silly thing అన్నమాట. దాని గురించి నువ్వు ఏదో చేసుకోవాలని అనుకోవడం అయితే అది కరెక్ట్ కాదు. సో మనం ఎప్పుడైనా పాజిటివ్ మైండ్ మైండ్ పాజిటివ్గా ఉండాలి. మన మైండ్ని బట్టి మన లైఫ్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో మనం చేయాలంటే ఏం చేయాలి? ఎప్పుడైనా పేరెంట్స్ గురించి ఆలోచించుకోవాలి. ఏ రిలేషన్షిప్నైనా మార్చొచ్చు, కానీ పేరెంట్స్ని మార్చలేం కదా. సో పేరెంట్స్ పేరెంట్స్ లవ్ అనేది చాలా బౌండరీస్ అనేవి ఉండవు పేరెంట్స్ లవ్కి. A parent love is the first and forever kind of love. Wow, ఎంత బాగుంది. Parents parents love is the first and forever kind of love. Parents లవ్లో అంటే ఫస్ట్ అండ్ ఫర్ ఎవర్ ఎప్పటికి కూడా వాళ్ళ లవ్ ఎలా ఉంటుందంటే కైండ్నెస్ తోటే ఉంటుంది. చేంజ్ అనేది అసలు ఏమి ఉండదన్నమాట. ఎప్పుడు ఒకేలాగా ఉంటారు. Parental love is the only love that is truly selfless, unconditional and forgiving. దాన్ని మనం ఏం చేస్తాం? పేరెంటల్ లవ్ అంటే సెల్ఫ్లెస్. ఎప్పుడైనా సెల్ఫిష్గా ఉంటుందా? ఈ కొడుకు అలా, ఆ కొడుకు ఇలా అనేది ఏమైనా ఉంటుందా? ఈ కూతురు అలా, ఆ కూతురు అలా, వాళ్ళ మీదనే ఇష్టం అని సెల్ఫ్ ఏముండదు. అన్కండిషనల్ లవ్ ఎంత బాగుంది అసలు. Unconditional love and అన్‌కండిషనల్ లవ్ అంట. వాళ్ళకి ఆ సెల్ఫిష్‌నెస్ అనేది ఉండదు. నెక్స్ట్ ఏంటి, చాలా మంచిగా ఉంటదన్నమాట వాళ్ళ ప్రేమ. వాళ్ళని గురించి నువ్వు ఆలోచించకుండా ఏదో చిన్న రీజన్ తోటి నువ్వు సూసైడ్ చేసుకుంటాననో, ఇంకేదో చేసుకుంటానని.
ఈ లైఫ్‌ని మనం ఎండ్ చేసుకోవడం అనేది అయితే కరెక్ట్ కాదు. సో, మనం ఎప్పటికీ
లేదు నేను అది చేసుకోవాలని ఆలోచన అనేసి ఏ ఆలోచన అయితే ఉందో దాన్ని తీసేసుకోవాలి. చాలా అసలు మనని డిస్ట్రాయ్ చేస్తది ఒక రకంగా మైండ్‌ని, మనస్సుని. లేకపోతే నీకున్న ఆలోచనలు అరే చాలా ఉంటాయి. ఓకే. నువ్వు ఎమోషనల్‌గా ఉండుంటావు. సో, వాటి వల్లనే నీకు ఇలాంటి థాట్ రా ఆహ్, ఒకవేళ ఆ థాట్ వరకు వచ్చిండావంటే చాలా ప్రెషర్ ఉంటది. చాలా నువ్వు ఒక రకమైన జీవితాన్ని కోల్పోతున్నాను అనుకుంటే ఈ చా చాలా డిప్రెషన్‌లోకెళ్ళుంటావు. అలాంటి సిట్యుయేషన్ పీక్ స్టేజ్‌లోనే నీకు ఈ నా లైఫ్‌ని ఎండ్ చేసుకోవాలని వస్తది. కాబట్టి చాలా పీస్‌ఫుల్‌గా ఉండండి. పేరెంట్స్‌ని మర్చిపోకండి. పీస్‌ఫుల్‌గా ఒకసారి ఆలోచించండి. టెన్ కౌంట్ చేయండి. టెన్ కౌంట్ చేసి అసలు నేనేంటి? నా పరిస్థితి ఏంటి? అసలు నా సిట్యుయేషన్ ఏంటి? నా ఏజ్ ఏంటి? నేను నేను చదువుకున్న చదువేంటి? అరే ఇంతవరకు చదివి ఇలా నేను అర్ధాంతరంగా ముగిసిపోవడానికైనా, నా లైఫ్ ఇలా ఎండ్ అవ్వడానికైనా? సో, ప్రశాంతంగా ఉండండి. వాటిని తీసేయండి. ఉన్న ఆలోచనలు అయితే ఏమున్నాయి పీక్ స్టేజ్‌కి వచ్చినవి కూడా వాటిని తీసేసి మీరు మీ లైఫ్‌ని ఏదైతే ఎండ్ చేయాలనుకుంటున్నారో వాటిని ఆలోచించి వాటిని మైండ్‌లో నుండి తీసేసి పేరెంట్స్ గురించి ఆలోచించి మీకున్న ఆలోచనలు తీసేసి నెక్స్ట్ మనం ఏం చేయాలి? True peace is not the absence of conflict but the ability to handle conflict with grace and integrity. మనం ఉన్న మన మనసులో ఉన్న పీస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలా అంటే మనకున్న ఘర్షణ, సంఘర్షణ, గొడవలు ఏమైతే ఉంటాయో వాటిని అన్నిటిని మనం ఏం చేయాలంటే దయతో, చిత్తశుద్ధితో మనం మనం దాన్ని బిల్డ్ చేసుకొని మన సామర్థ్యాలతో మన మన ఆధీనంలో ఉంచుకోవడం వల్ల చాలా.